అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు మనం ఈ తరగతిలో మరి బాలవ్యాకరణం నుండి ఆరవ పరిచ్ఛేదమైనటువంటి samasa పరిచేదం గురించి మనం నేర్చుకుంటున్నాం. ఈ రెండవ భాగంలో మరి బాలవ్యాకరణం మీద కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు చెప్పిన తర్వాత మరి సమాస పరిచ్ఛేదము రెండవ భాగాన్ని కొనసాగిద్దాం. ఎందుకంటే బాలవ్యాకరణం అనేది చాలా ప్రామాణికమైనటువంటి గ్రంథము. దానిలో నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఇచ్చిన తర్వాత మరలా సమాసానికి వెళ్దాం. చూడండి, ఓకే, బాల వ్యాకరణంలో అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. వ్యాకరణం అంటే ఏమిటి? వ్యాకరణం అంటే ఏమిటంటే భాషా నిర్మాణ స్వరూపాన్ని వివరించేదానిని వ్యాకరణం అంటారు. భాష నిర్మాణ స్వరూపాన్ని వివరించేదాన్ని ఏమంటారంటే వ్యాకరణము. తర్వాత వేదాల్లోని వ్యాకరణము ఎటువంటిది? వేదాల్లో వ్యాకరణం ఎలా ఉంటుంది, ఎటువంటిదంటే షడంగాల్లో ఒకటి. షడంగాల్లో ఒకటి దాన్ని వ్యాకరణం అంటారు. వేదాల్లోని వ్యాకరణం ఎటువంటిదండి? ఇది షడంగాల్లో ఒకటి. వ్యాకర్త లేదా వయీకరణుడు అంటే ఎవరు? ఇక్కడ వ్యాకర్త అంటే వ్యాకరణకర్త, లేదా వయీకరణుడు అంటే వ్యాకరణం తెలిసినవాడు అని అర్థము, లేదా వ్యాకరణ పండితుడు. వ్యాకరణ గురించి మనం చాలా ముఖ్యమైనటువంటి అంశాలను తెలుసుకుంటున్నాం. తర్వాత సంస్కృతంలో ఉన్న ప్రసిద్ధమైన వ్యాకరణ గ్రంథం ఏది అని అడిగితే సంస్కృతంలో ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి వ్యాకరణ గ్రంథము అష్టధ్యాయి. ఈ అష్టధ్యాయిని రాసిన వాడు పాణిని. అందుకనే మనకి గత డిఎస్సిలో మహేశ్వర సూత్రాలను పేర్కొన్నది కూడా అష్టధ్యాయిని. కాబట్టి మహేశ్వర సూత్రాలు ఎన్నని అడిగితే 14 ఉంటాయి. ఇది గత మరి DSC-SAతెలుగు వారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి మహేశ్వర సూత్రాలు ఎన్నండి? 14 ఉంటాయి. అష్టధ్యాయికి ఉన్నటువంటి మరొక పేరు ఏమిటి? అష్టధ్యాయికి ఉన్నటువంటి మరొక పేరు పాణినీయము. ఎందుకంటే రాసింది పాణిని కాబట్టి పాణినీయము అనేటువంటి పేరుతో పిలుస్తారు. తర్వాత తెలుగు గురించి రాసిన మొదటి వ్యాకరణ గ్రంథం ఏది? తెలుగులోకి వస్తే మరి తెలుగు వ్యాకరణ గ్రంథాల గురించి చూస్తే మనకి తెలుగు గురించి రాసిన మొదటి వ్యాకరణ గ్రంథం, తెలుగు గురించి రాసిన వ్యాకరణ గ్రంథము ఆంధ్ర శబ్ద చింతామణి. ఆంధ్ర శబ్ద చింతామణి. దీన్ని రాసింది ఎవరంటే నన్నయ్య గారు, నన్నయ్య. ఓకేనా? ఈ వ్యాకరణ గ్రంథము ఏ భాషలో రాయబడిందంటే తెలుగు గురించి సంస్కృత భాషలో రాయబడింది, సంస్కృత భాషలో. ఓకేనండి, రైట్.
మరి తెలుగుపై తెలుగులో రాసిన మొదటి వ్యాకరణ గ్రంథము, తెలుగు గురించి తెలుగులో రాసినటువంటి మరి మొదటి వ్యాకరణ గ్రంథము ఆంధ్ర భాషాభూషణము. ఇది రాసిన వాడు మూలగటి కేతన గారు. తెలుగులో నేటికి ప్రామాణికమైన వచన వ్యాకరణ గ్రంథం ఏది? తెలుగులో నేటికి ఈ రోజుకి ప్రామాణికమైనటువంటి మరి సూత్రాలతో కూడినటువంటి వచన వ్యాకరణ గ్రంథం ఏదంటే బాల వ్యాకరణము. బాల వ్యాకరణం రాసింది మరి పరవస్తు చిన్నయసూరి. పరవస్తు చిన్నయసూరి గారు. చిన్నయసూరి. సూరి అంటే అర్థం ఏంటండి? పండితుడు అని అర్థం. సూరి అంటే పండితుడు. ఇది కూడా గత డిఎస్సికి ఇచ్చినటువంటి బిట్టే. బాల వ్యాకరణంలో ఉన్నటువంటి అధ్యాయాలను ఏమంటారు? బాల వ్యాకరణంలో పరవస్తు చిన్నయసూరి రాసినటువంటి బాల వ్యాకరణములో ఉన్నటువంటి అధ్యాయాలను ఏమంటారంటే పరిచ్ఛేదాలు అంటారు. పరిచ్ఛేదాలు. కాబట్టి మరి బాల వ్యాకరణంలో ఎన్ని పరిచ్ఛేదాలు ఉన్నాయంటే 10 పరిచ్ఛేదాలు ఉన్నాయి. 10 పరిచ్ఛేదాలు. తర్వాత బాల వ్యాకరణానికి రమణీయము అనే వ్యాఖ్యను రాసిన వారు ఎవరు? ఖచ్చితంగా అడుగుతున్నాడు. బాల వ్యాకరణం మీద వచ్చినటువంటి ప్రసిద్ధమైనటువంటి వ్యాఖ్యాన గ్రంథాలు, అందులో రమణీయము అనే వ్యాఖ్యాన గ్రంథం రాసింది ఎవరంటే దువ్వూరి వెంకట రమణ శాస్త్రి. ఆయన పేరులో ఉంది రమణీయం అంటే రమణ శాస్త్రి, దువ్వూరి వెంకట రమణ శాస్త్రి. తర్వాత ప్రౌఢ వ్యాకరణాన్ని ఎవరు రాశారు? బాల వ్యాకరణమేమో పరవస్తు చెన్నీశ్వరి. బాల వ్యాకరణం తర్వాత ప్రౌఢ వ్యాకరణం ఎవరు రాశారంటే బహుజనపల్లి సీతారామాచార్యులు. బహుజనపల్లి సీతారామాచార్యులు. ఈయన ఎవరని అడిగితే పరవస్తు చిన్నయసూరి గారి యొక్క శిష్యుడే. ఓకేనా? మరి ప్రౌఢ వ్యాకరణానికి ఉన్న మరొక పేరు అడిగాడు, చాలాసార్లు అడిగినటువంటి బిట్టు. ఇవన్నీ కూడా గత టెట్ డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్నలు. కాబట్టి ప్రౌఢ వ్యాకరణానికి ఉన్నటువంటి మరొక పేరు ఏంటంటే త్రిలింగ లక్షణ శేషము. త్రిలింగ లక్షణ శేషము. చివరగా బాల ప్రౌఢ వ్యాకరణ సర్వస్వము. బాల ప్రౌఢ వ్యాకరణ సర్వస్వం అనేటువంటి గ్రంథాన్ని రాసింది ఎవరంటే స్ఫూర్తిశ్రీ. ఎవరండి? స్ఫూర్తిశ్రీ. ఆయన్నే తోకల భాస్కర్ రావు గారని కూడా పిలవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం చాలా చాలా ముఖ్యమైనటువంటి బాల వ్యాకరణం మీద వచ్చినటువంటి ప్రశ్నలను మరి నేర్చుకున్నాం. మరి బాల వ్యాకరణంలో మనం 5 పరిచ్ఛేదాల గురించి బాగా తెలుసుకుంటున్నాం. 6వ పరిచ్ఛేదమైనటువంటి మరి సమాస పరిచ్ఛేదము రెండవ భాగాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఈ యొక్క బాల వ్యాకరణంలోని సమాస పరిచ్ఛేదంలో సూత్రాల సంఖ్య ఎంత అని అడిగితే 26 సూత్రాలు ఉంటాయి. ఇదొక ప్రశ్నగా మనం గుర్తుంచుకోవాలి. ఓకేనా? మరి రెండవ భాగంలో ఉన్నటువంటి సమాసాలన్నీ మనం నేర్చుకుంటున్నాం. ఇవి పోటీ పరీక్షార్థులు చాలా చాలా చక్కగా నేర్చుకోవాలి, గుర్తించుకోవాలి.